ఇప్పుడు ఈ జ్ఞానవాక్యాన్ని చూద్దాం. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూచిన యముని పురికే నడవమన్నారు. భూమి మీదను దూముదాములు పుట్టి పెరిగిన పిమ్మటాను రామ రామాయణ నివారలు రాలిపోదురు కాలిపోదురు, చెప్పలేదంటనక పొయ్యేరు అన్నారు. అనగా ఈ జ్ఞానవాక్యంతోని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా అనబడే చెడు సూక్ష్మక్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్ల బారిన పడిన వారికి ఏమి జరుగుతుందో వారికి తెలియదు, ఎవరికేమి జరుగుతుందో తెలియదు, ఎక్కడేమి జరుగుతుందో తెలియదు, ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు, ఎందుకు జరుగుతుందో తెలియదు, తెలుసుకోలేరు కూడా. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఏ గ్రామంలో చూసినా, ఇంటిలో చూసినా, బయట చూసినా, ఎక్కడ చూసినా యమలోకానికి తీసుకువెళ్ళే యమభటులే కనపడతారు. యమలోకానికే నడవమంటుంటారు. శారీరక యుద్ధాలు, మానసిక యుద్ధాలు, భూమిపైన యుద్ధాలు, జలంలోని యుద్ధాలు, వాయు యుద్ధాలు, ఆకాశంలో యుద్ధాలు పుట్టి పెరిగి అల్లర్లు చెలరేగి సద్దుమణిగిన తర్వాత కూడా రామ అనే పదానికి అర్థం తెలియని వారు, పుట్టుట గిట్టుట అనే మర్మం తెలియని వారు, భగవద్భక్తి భావంలో లేనివారు చెట్టుకు ఆకులు రాలినట్లు రాలిపోతారు, అంటే మరణిస్తారు, మంటల్లో కాలిపోతారు, కాట్నాల్లో కాలిపోతారు. కాబట్టి మనం ఎవరమో, ఎందుకు పుట్టినామో, మరణించి ఎక్కడికి పోతామో ఇవన్నీ తెలుసుకోకుండానే పోతే ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి బ్రతికి ఉన్నప్పుడే రామ రామ అనే శబ్దానికి అర్థం తెలుసుకోమంటున్నారు. లేనిచో రాలిపోవడం కాలిపోవడం ఖాయమంటున్నారు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక ఇప్పుడు మరొక వాక్యం చూద్దాం. ముందు వెనుకలుగానకున్నారు మూర్ఖాలి భువిలో, ముందుగతినే ఎరగకున్నారు. కందువతో పిన్న పెద్దల కన్నుగానక గర్వములచే మందెవేలములాడు వారిని బంధు బంధుగా గోతురక్కడ చెప్పలేదంటనక పొయ్యేరు అన్నారు. అనగా ఈ జ్ఞానవాక్యంతోని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకిచ్చిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా ప్రభావం వల్ల కలిమాయ అనబడే చెడు సూక్ష్మక్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్లు ఆవరించినటువంటి కొందరిలో కలిమాయ అనబడే చెడు వైరస్ మొదట వారి మనస్సులో ప్రవేశిస్తుంది. తర్వాత మెల్లమెల్లగా శరీరమంతా మెదడంతా వ్యాప్తి చెందుతుంది. అప్పుడు దానివల్ల వారిని వారే మర్చిపోతారు. వారు ఎవరో, ఎక్కడి నుండి వచ్చినారో, ఎందుకు వచ్చినారో తెలియదు. గత జన్మలో వారు ఎవరో, ఏమిటో, ఏం చేసినారో తెలియదు. ఇప్పుడు ఏం చేస్తున్నారో, దాని ఫలితమేమిటో తెలియదు.
రాబో జన్మలో ఏమి కాబోతున్నారో, ఏమి కావాలనుకుంటున్నారో అంతకంటే తెలియదు. మూర్ఖులై అజ్ఞానులై ఏమి తెలుసుకోలేకపోతారు. అష్టమదాలతో కూడిన గర్వంతో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, గౌరవం లేకుండా, కంటికి మాయగప్పి ధనమదాందంతోని అధికారమదంతోని చిన్న పెద్ద తేడా లేకుండా పెద్దలతో హాస్యమాడడం జరుగుతుంది. వేలాకోలం చేయడం, ఏళన చేయడం జరుగుతుంది. అలాంటి వారిని, ఆ విధంగా చేసేవారిని యమలోకములో యమదూతలు ముక్కలు ముక్కలుగా నరుకుతారు, శిక్షలు వేస్తారు. కాబట్టి కలిమాయలో పడకండి, నేను చూపిన మార్గములో నడవండి, నేను చూపిన మార్గములో నడుస్తూ నా రక్షణ పొందండి, నా రక్షణను పొంది మీ జీవితాన్ని మీరు మంచి మార్గములో దిద్దుకోండి అని మనకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు హితబోధ చేస్తున్నారు. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఇది విన్నవారందరికీ శుభం శుభం శుభం.